Hi friends, welcome to our channel. Subrahmanya Swamy దగ్గర కోడిపుంజు ఎందుకు ఉంటుంది? సుబ్రహ్మణ్య స్వామి వాహనం ఏది అంటే నెమలి అని టక్కున చెప్పేస్తారు అందరూ. కానీ ఆయన చిత్రాల్లో ఓ మూలన కోడిపుంజు కూడా కనిపిస్తుంది. మన దగ్గర తక్కువే కానీ తమిళనాడులో అయితే కార్తికేయుని ఆలయాలలో కోడిపుంజులను పెంచుతారు. ఇంతకీ కార్తికేయునికి కోడిపుంజుకు మధ్య అనుబంధం ఏమిటి? ఈ విషయం తెలియాలంటే ఆయన జన్మ వృత్తాంతాన్ని ఓసారి గుర్తు చేసుకోవాల్సిందే. దక్షయజ్ఞంలో తన భార్య సతీదేవి మరణించడంతో శివుడు తీవ్ర వైరాగ్యంలో మునిగిపోయాడు. ఒక పక్క శివుని భార్య లేదు, మరో వివాహం చేసుకునే స్థితిలోనూ లేడు. ఇలాంటి సమయంలో ఆయనకి సంతానం కలిగే అవకాశం లేదని ముల్లోకాలు భావించాయి. తారకాసురుడు, సూరపద్ముడు అనే రాక్షసులు ఇదే అదునుగా భావించారు. తమకి శివుని కుమారుని చేతిలో తప్ప అన్యుల చేతిలో మరణం రాకూడదనే వరాన్ని పొందారు. వరాన్ని పొందిన ఆ రాక్షసులు ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఏకంగా స్వర్గం మీదికే దండెత్తి ఇంద్రుణ్ణి జయించారు. ఇలాంటి పరిస్థితిలో దిక్కుతోచని దేవతలు శివుని వైరాగ్యాన్ని భగ్నం చేయమంటూ ఆ మన్మధుణ్ణి వేడుకున్నారు. కానీ ఆ ప్రయత్నం చేయబోయిన మన్మధుడు శివుని కోపానికి గురై భస్మమైపోయాడు. ఆ సమయంలో శివుని నుండి వెలువడిన కాంతిపుంజమే కార్తికేయునిగా అవతరించింది. శివుని కాంతిపుంజాన్ని అగ్నిదేవుడు సైతం భరించలేకపోయాడు. ఆయన దానిని గంగానదిలో విడిచిపెట్టాడు. అలా గంగానదిలోని రైళ్లు పొదల మధ్య జన్మించిన కార్తికేయుని ఆరుగురు అక్కా చెల్లెలు కృతికలు పెంచారు. కొన్నాళ్ళకి కార్తికేయుడు తన తల్లిదండ్రులను చేరుకున్నాడు. తను అవతరించిన కారణాన్ని తెలుసుకున్న కార్తికేయుడు తారకాసురుని మీదకి యుద్ధానికి బయలుదేరాడు. ఏకాదశ రుద్రులు తోడురాగా తల్లి పార్వతీదేవి ఇచ్చిన వేలాయుధాన్ని చేపట్టి కార్తికేయుడు యుద్ధానికి బయలుదేరాడు. తమిళనాడులోని తిరుచెందూరు ప్రాంతం వద్ద కార్తికేయునికి రాక్షసులకు మధ్య ఘోర యుద్ధం జరిగిందని చెప్తారు. అక్కడ సముద్ర తీరాన శూరపద్ముడు, తారకాసురుడు కలిసి కార్తికేయుణ్ణి ఎదిరించే సాహసం చేశారు. కార్తికేయుడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ శివుని కుమారుడే అన్న విషయం సూరపద్మునికి తెలిసిపోయింది. కానీ వెనుక అడుగు వేయలేని పరిస్థితి. పైగా దేవుని సైతం ఎదిరించాలనిపించే రాక్షస ప్రవృత్తి. దాంతో రొమ్ము విరుచుకొని కార్తికేయుని మీదికి యుద్ధానికి బయలుదేరాడు. కానీ యుద్ధంలో తన సైనికులు, సహచరులంతా ఒక్కొక్కరుగా మరణించడం చూసి సూరపద్మునికి భయం పట్టుకుంది. సూరపద్ముడు ఒక మామిడి చెట్టు రూపాన్ని ధరించి కార్తికేయుని నుంచి దాక్కునే ప్రయత్నం చేశాడు. కానీ ఆ షణ్ముఖుని కంటి నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. కార్తికేయుడు తన వేలాయుధంతో ఆ మామిడి చెట్టును రెండుగా చీల్చాడంట. దానితో ఆ చెట్టులో సగభాగం నెమలిగాను, రెండో సగభాగం కోడిపుంజుగాను మారిపోయాయి. నెమలిని తన వాహనంగాను, కోడిపుంజును తన ధ్వజంగాను మార్చుకున్నాడు కార్తికేయుడు. అలా ఆయన పక్కన కోడిపుంజు చేరింది. వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమో నమః. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.